macherla పట్టణంలోని ముప్పై ఒకటవ వార్డులో పరలోక ధ్వని ప్రార్థనా మందిరం ప్రతిష్టా మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా macherla పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమెర దుర్గారావు, ప్రధాన కార్యదర్శి బండ్ల శ్రీనివాసరావు, పట్టణ బీజేపీ అధ్యక్షుడు ఓర్సు క్రాంతికుమార్ తదితరులు హాజరయ్యారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి tdp పట్టణ అధ్యక్షులు దుర్గారావు మాట్లాడుతూ త్యాగ నిరతికి ప్రతీకగా నిలిచిన యేసుక్రీస్తు మార్గం క్రైస్తవులందరూ నడుచుకోవాలని సందేశమిచ్చారు. అనంతరం దుర్గారావును చర్చి ఫాస్టర్ పేతూరు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చర్చి నిర్వాహకులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ పేరువాల ఆనందరావు గారిని కూడా త్వరగా రావాల్సిందిగా ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. కృపా ఆత్మీయుల సహవాసం ప్రెసిడెంట్ గారు పేరువాల ఆనందరావు గారిని రావాల్సిందిగా.